Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills ఉప ఎన్నికకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించింది. ఇక బుధవారం రాత్రి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అధికారిక ప్రకటన విడుదల చేశారు. ఇక కాంగ్రెస్ కమిటీ సిఫార్సు చేసిన నలుగురు పేర్లలో పార్టీ హైకమాండ్ నవీన్ యాదవ్ పై మొగ్గు చూపింది. ఇక మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, సిఎన్ రెడ్డి, అలాగే మాజీ మేయర్గా ఉన్న బొంతు రామ్మోహన్లు కూడా రేసులో ఉన్నప్పటికీ చివరికి నవీన్కే అవకాశం లభించింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో బలమైన మద్దతు ఉన్న నాయకుడిగా నవీన్ యాదవ్ గుర్తింపు పొందారు. రెండు వేల ఎనిమిదిలో యూసఫ్గూడ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ఇక అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో జూబ్లీహిల్స్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గణనీయమైన ఓట్లు సాధించారు. నవీన్ యాదవ్ స్థాపించిన నవయువ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక ఉప ఎన్నికల సందర్భంగా ప్రవర్తన నియమావళి అమలుపై స్పష్టత ఇచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికే ఆ నియమావళి వర్తిస్తుందని, మొత్తం హైదరాబాద్కు కాదని ఇటు జీహెచ్ఎంసీ కమిషనర్ స్పష్టం చేశారు. ఇక కొత్త పథకాలు ప్రకటించరాదనే నిబంధన మాత్రం కొనసాగుతోందని అధికారులు తెలిపారు. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.